నోటికి కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట ఈ కరివేపాకు పొడి. ఒకసారి ఇంట్లో ఇలా చేసి పెట్టుకున్నారంటే తడేమీ తగలకుండా ఒక ఆరేడు నెలల వరకు ఈజీగా వస్తుందన్నమాట. వైట్ రైస్లోకి ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది.
ఈరోజు నేను ఈ నాటు కరివేపాకు తోటి పొడి చేస్తున్నాను అనమాట. నేను ఎలా చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తా. ఇంతకుముందు నేను చేశాను, పొడి అయిపోయింది అనమాట. ఇంక ఇంట్లో ఎక్కువగా కరివేపాకు ఉంటే ఈరోజు పొడి అయితే చేసేస్తున్నా. ఫస్ట్ అయితే ఈ కరివేపాకుని మొత్తం ఒలిచేసుకుని నీట్గా కడిగేసుకుంటే సరిపోతుంది అనమాట. కరివేపాకుని ఒలిచేసిన తర్వాత ఇన్ని ఆకులు వచ్చాయన్నమాట. ఇప్పుడు వీటిని అయితే వాటర్ తోటి రెండు మూడు సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ కరివేపాకుని అయితే నీట్గా వాష్ చేసాం కదా, తడేమీ లేకుండా కాటన్ క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇది ఇంకా తడిగానే ఉందన్నమాట. ఇంకొకసారి తెమ్మేమి లేకుండా తుడిచేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఈ కరివేపాకుని వాటర్ తోటి వాష్ చేసిన తర్వాత కాటన్ క్లాత్ తడేమీ లేకుండా తుడిచేసాను అనమాట. ఇప్పుడు ఈ ఆకుల్ని ప్యాన్ పైన వేసుకొని కొంచెము క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఉద్దిపప్పు అయితే ఇన్ని తీసుకుంటున్నా. పచ్చి శనగపప్పు కూడా సేమ్ అంతే క్వాంటిటీ తీసుకున్నా అనమాట. ధనియాలు కూడా సేమ్ అంతే క్వాంటిటీలో తీసుకున్నా అనమాట. కరివేపాకు పొడి చేసుకోవడానికి నేను తీసుకున్న పప్పులు ఇవే అనమాట. ఇలా ఒక ప్లేట్లో వేసుకుంటే కొలతగా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది అనిపిస్తుంది. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను అనమాట.
ఇప్పుడు ఈ కరివేపాకు పొడి చేసుకోవడానికి పప్పులను అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మూడు రకాల పప్పుల్ని కొంచెం ఆయిల్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ప్యాన్లోకి అయితే రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు ఈ పప్పులను అయితే వేసేసుకొని దోరగా వేయించేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇందులోకి కొన్ని మెంతులు వేస్తున్నా, రెండు స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేస్తున్నా. ఇప్పుడు వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. నీట్గా తుడిచిపెట్టుకున్న ఒట్టిమిరపకాయలను కూడా వేసేసుకొని వేయించేసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం వరకు దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లో వేసేద్దాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకునైతే వేస్తున్నా. ఇప్పుడు ఈ కరివేపాకునైతే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ తెమ్మ ఏమీ లేకుండా క్లీన్ చేసేసాం కాబట్టి దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు ఈ మాత్రం వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా మనం ముందుగా వేయించుకున్న పప్పులలోకి వేసేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వేయించుకున్న కరివేపాకు వేయించుకున్న పప్పులన్నిటిని చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేయాలి.
ఇప్పుడు మనము ఆయిల్లో వేయించుకున్న ఈ పప్పులు వట్టిమిరపకాయలు అయితే చల్లారిపోయాయి. వాటితో పాటు ఈ కరివేపాకు కూడా చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది.
రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టేద్దాం.
ఈ విధంగా కొంచెం మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకున్న పప్పులు కరివేపాకు అయితే పొడి చేసుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్లో అయితే కచ్చా పచ్చాగా కొన్ని వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇప్పుడు దీన్ని కూడా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
అంతేనండి, కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయినట్లే. అంతేనండి, ఈజీగా కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ కరివేపాకు పొడిని వైట్ రైస్లోకి వేసుకొని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలా వచ్చింది ఏమన్నది.
ఇందులోకి అయితే కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుందన్నమాట. వైట్ రైస్లోకి నేను ఇప్పుడు చేసిన కరివేపాకు పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటుంటే టేస్ట్ చాలా బాగుందన్నమాట. కరివేపాకు తోటి ఒకసారి ఈ విధంగా పొడి ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. కరివేపాకు పొడి తినడం వల్ల కళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.